Kasinayana మండలంలోని నరసాపురం గ్రామంలో ఇటీవల మాబు పీరా అనే యువకుడు మృతి చెందిన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న బద్వేల్ మాజీ MLA విజయమ్మ మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. అంబులెన్స్ సిబ్బంది నిర్లక్ష్యంతో యువకుడు మృతి చెందాడని ఆమెకు తెలిపారు. ఆమె వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. అక్కడి వైద్యురాలతో యువకుడి మృతి గురించి ఆరా తీశారు. అనంతరం జిల్లా వైద్యాధికారికి ఫోన్ చేసి ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించే ప్రతి ఒక్క అధికారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. రాత్రి సమయంలో ఒక నర్సు, వాచ్మెన్ నియమించాలని తెలిపారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఆమెతో పాటు పలువురు టీడీపీ నాయకులు ఉన్నారు.
ఆంటీ చైర్స్ తీసుకోరండి.
రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా, ఇక్కడ హాస్పిటల్కి వచ్చాను సార్, ఇది ఎంక్వైరీ చేశారా? ఎక్కడ? నైట్ డ్యూటీ చేయలేదనేది వచ్చింది సార్. దాంట్లో ఇప్పుడు నైట్ ఒకరు ఉండాలి కదా సిస్టరు, వాళ్ళు ఉండలేదని మా దృష్టికి వచ్చింది. చూడండి, కొంచెం చూడండి సార్. ఏమంటే రిమోట్ ఏరియా ఒకటి, ఇక్కడ అంతా అన్ఎడ్యుకేటెడ్ పల్లెలు, ఏదన్నా పాము కాటు కొంచెం ఎమర్జెన్సీ ఉంటాయి కదా సార్, దూరాభారం పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇప్పుడు నైట్ కూడా ఒక సిస్టర్ ఉండేటట్టు చూడండి. ఇక్కడ ఇది నైట్ వాచ్మెన్ ఒకరు ఉండడం లేదని వచ్చింది మా దృష్టికి. ఉన్నాడు కానీ నైట్ ఉండడం లేదండి సార్, ఓన్లీ డే నైట్. ఎవరో ఒకరు FN1 ఎవరో ఒకరు ఒక నైట్ ఉంటే ఇప్పుడు అదే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి వాళ్ళు అంబులెన్స్ వాళ్ళు ఏమంటారు మా కాల్ సెంటర్ ఫోన్ చేసింటే మేము వచ్చింది అని చెప్తారు. వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఏ కాల్ సెంటర్కి అందులో ఎమర్జెన్సీ వాళ్ళ తాపత్రం వాళ్ళ దాంట్లో ఉంటారు. ఇప్పుడు ఎవరిని ఏమనలేదు, ఇది కమ్యూనికేషన్ గ్యాప్తోనే వచ్చింది. ఇంకొకరు ఉండాలి. ఇప్పుడు నైట్ ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు వచ్చి చెప్తానే డాక్టర్లు ఎవరినో ఒకరిని పిలిస్తే అంబులెన్స్ కానీ ఇమీడియట్గా ఉండింది. వచ్చేసి అంబులెన్స్ ఉంది సార్, దాంట్లో వాళ్ళు ఎవరు లేరు కదా అంబులెన్స్ స్టాఫ్.
అందులో ఎమర్జెన్సీ. ఓకే, కొంచెం చూడండి సార్. అంటే పూర్ పీపుల్, ఒకటే పిల్లోడు పాపము, ఆ ఫ్యామిలీకి ఏ ఆధారం లేదు. అందులో యంగ్ 24 ఇయర్స్, ఆ ఫ్యామిలీ కూడా అతడు ఒకటే ఆధారం పాపం. కొంచెం మీరు కూడా కలెక్టర్ గారు మాట్లాడండి.